హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆధార్ కార్డు యూజర్లకు కేంద్రం మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డు యూజర్లకు బిగ్ అప్డేట్. ఇక నుంచి ఆధార్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం సెంటర్లకు వెళ్లకుండానే వెసులుబాటు కలగనుంది. ఆధార్లో అవసరమైన మార్పుల కోసం యుఐడిఏఐ త్వరలోనే ఏఐ ఫేస్ ఐడి ఫీచర్లతో కొత్త ఈ ఆధార్ యాప్ను లాంచ్ చేసేందుకు సిద్ధమవుతుంది. ఇక ఇది గనక అందుబాటులోకి వస్తే మీ మొబైల్లోనే మీరు మీ పేరు, చిరునామా, పుట్టిన తేదీ, ఫోన్ నెంబరు అప్డేట్ చేసుకునే అవకాశం అయితే కలగనుంది. ప్రస్తుతం ఆధార్లో మార్పుల కోసం యూజర్లు వివరాలను అప్డేట్ చేయాలంటే ఖచ్చితంగా ఆధార్ నమోదు కేంద్రాలకి వెళ్లాల్సి వస్తుంది. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో, ఇంటర్నెట్ అందుబాటులో లేని ప్రాంతాల్లోనే ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు యుఐడిఏఐ సిద్ధమవుతుంది. సరికొత్త ఈ ఆధార్ మొబైల్ యాప్ను అభివృద్ధి చేస్తుంది. కొత్త యాప్ అందుబాటులోకి వచ్చినప్పటికీ వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ లాంటి బయోమెట్రిక్ డేటాలో మార్పులు చేయాలంటే ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఆధార్ సెంటర్లకు వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం యుఐడిఏఐ బయోమెట్రిక్ అప్డేట్ గడువును 2025 నవంబర్ వరకు పొడిగించింది. ఇక ఎలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు ఏఐ ఫేస్ ఐడి ఫీచర్లతో కొత్త ఈ ఆధార్ యాప్ను తీసుకొస్తున్నారు. దీని ద్వారా ఆధార్ వివరాల అప్డేట్ ప్రక్రియ చాలా వేగవంతమవుతుంది, సురక్షితంగా ఉంటుంది. ప్రస్తుతం ఆధార్ వివరాలు అప్డేట్ చేయాలంటే పాస్వర్డ్లు, ఓటీపీలు ఎంటర్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ కొత్త యాప్ అందుబాటులోకి వస్తే ఫేస్ ఐడితో నేరుగా లాగిన్ అవ్వచ్చు, వివరాలు అప్డేట్ చేయవచ్చు. కనుక యూజర్ల వ్యక్తిగత వివరాల చోరీకి, మోసాలకు అవకాశం తగ్గుతుంది. కొత్త యాప్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వెరిఫికేషన్ పూర్తయిపోతుంది. యూజర్ తన ఆధారు, చిరునామా వివరాలు సమర్పిస్తే ఆ వివరాలు సరైనవో కావో క్రాస్ వెరిఫికేషన్ చేస్తుంది. దీని ద్వారా పూర్తి భద్రత ప్రమాణాలతో ఈ యాప్ వినియోగించుకునే విధంగా అందుబాటులోకి తీసుకొస్తుంది.